పంచభూతములు నువ్వైతి పరమాత్మ కూడా నువ్వేరా.
ఓం శివశక్తి. ఈరోజు తెలియజేసుకుంటున్న విషయం ఏమిటంటే, కుండల సాధన చాలా మంది చేస్తున్నారు, కానీ మేము ఇంకా ఆత్మ సాక్షాత్కారం పొందాలి అంటే ఏం చేయాలి, ఇంకా ఎలాంటి విషయాలుగా ఉండాలి, ఎలా ఉండాలి అనేది చాలా మంది అడుగుతున్నారు. ఇంకా మేము ఇంకా కొందరైతే మేము సాధన చాలా చక్కగా చేస్తున్నాము, రోజు చేస్తున్నాము, నిరంతరం చేస్తున్నాము, అయినా ఆ దైవిక శక్తి మాకు ఇంకా అందట్లేదు అని అడుగుతున్నారు. మరి వాటికి కారణం ఏమిటి అని అడిగారు. ఇంకా కొందరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేశారు, ఏమని, అమ్మా రుద్రగంధుల గురించి కూడా తెలియజేయండి అని అన్నారు. అందుకే ఈ ఆత్మ సాక్షాత్కారం పొందకపోవడానికి కారణం ఎందుకు, రుద్రగంధులే మెయిన్. రుద్రగంధులను దాటాలి. మరి అది ఎలా దాటాలి, మరి ఎలాంటి విషయాలలో ఎలా ఉండాలి, ఏ విధంగా ఉంటే ఆత్మ సాక్షాత్కారం పొందుతాము, ముఖ్యమైన విషయాలలో ఉన్న సారాంశం ఏమిటి అని తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియో పూర్తిగా వినండి. అయితేనే మీకు అప్పుడు పూర్తిగా అర్థమవుతుంది. దానికి ముందు గురువందనాలు తెలియజేసుకుందాం. సదా శివ సమారంభ వ్యాస శంకర మధ్యమా అస్మదాచార్య పర్యాంతా యోగానంద భారతి వందే గురు పరంపరం. అందరికీ కృతజ్ఞతలు. ఖచ్చితంగా ఆత్మ సాక్షాత్కారం పొందాలి అంటే ఖచ్చితంగా ముఖ్యంగా మూడు విషయాలు గుర్తుంచుకోవాలి. వాటిల్లో పాస్ అయితేనే మీరు ఆత్మ సాక్షాత్కారం పొందుతారు, ఆత్మతో అనుభూతి పొందుతారు. ఎప్పటి నుంచో ఈ క్లాస్ పెడదామని అనుకుంటున్నా, కానీ వీలు కాలేదు. ఇంకా అందరూ అడుగుతున్నారు, ఖచ్చితంగా తెలియజేయాలని అనుకుని ఇది తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ క్లాస్ మొత్తం పూర్తిగా వినండి. దీనికి Bhrahma grandi, Vishnu Grandi, Rudragandi మూడు గ్రంథులు ఉంటాయి. సాధన చేస్తాము, అన్ని విధాలుగా చేస్తాము, కానీ ముఖ్యంగా ఈ మూడు గ్రంథులను జయించుకుంటేనే ఆత్మ సాక్షాత్కారం పొందుతాము, ఆత్మతోని అనుభూతి చెందుతాము. మరి చాలా సాధన చేస్తున్నారు, చాలా మంచివారై ఉంటున్నారు. మరి మేము మంచి వాళ్ళమండి, మేము ఎవరికి ఏ అన్యాయం చేయలేదు, మరి చక్కగా గురువు చెప్పినట్టు చక్కగా సాధన చేసుకుంటున్నాము, అయినా మాకు అలాంటి అనుభూతులు రావట్లేదు అని అనుకుంటున్నారు. మరి ఎందుకు, వాటికి కారణం ఏమిటి, ఏమై ఉంటది?
ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇప్పుడు మనకి మూడు గ్రంథులు ఉన్నాయి. మూడు గ్రంథులు ఎక్కడ? Bhrahma grandi వచ్చి మనకి స్వాధిష్టాన చక్రం దగ్గర ఉంటుంది Bhrahma grandi. తర్వాత Vishnu Grandi అంటే హృదయ స్థానంలో ఉంటుంది, అనాథ చక్రం. ఓకే. Rudragandi అంటే ఇక్కడ ఆజ్ఞా చక్రం దగ్గర రుద్రుడు ఉంటాడు. మరి ఈ మూడు గ్రంథులను జయించుకోవాలి, మూడు గ్రంథులను దాటాలి. అప్పుడే ఆత్మానుభూతి చెందుతారు, ఆత్మ సాక్షాత్కారం పొందుతారు. లేకపోతే మీరు ఎంత సాధన చేసినా, మీరు ఎన్ని నిష్ఠాలు చేసినా కానీ వాటి యొక్క దాంతో పాటు ఉన్న అనుభూతి మాత్రం చెందలేరు. దేంతో పాటు ఆత్మానుభూతి చెందలేరు. ఇంకా ఇంకా చెప్పాలి అంటే, ఇంకా మీరు సాధన బాగా చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, కానీ మంచివారై ఉన్నారు, కానీ కొన్నిట్లో మీరు పాస్ అవ్వట్లేదు. మరి అందులో మీరు పాస్ అయ్యారా లేరా? మరి అందులో మీరు ఉన్నారా లేరా? ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి కొంచెం తెలియజేసుకుందాం. ఇప్పుడు Bhrahma grandi, Bhrahma grandi అంటే ఏమిటి? బ్రహ్మ అంటే సృష్టి, సృష్టి జరుగుతుంది. సృష్టి అంటే ఈ Bhrahma grandi భౌతిక విషయం పట్ల అత్తుకొని ఉంటారు, భౌతిక దాని పట్లనే ఉంటారు. ఇంకా వాళ్ళకి ఏమీ తెలియదు. ఆ వస్తువు కావాలి, ఇది కావాలి, సంపాదించాలి, బాగా ధనము సంపాదించాలి, కూడబెట్టాలి కూడబెట్టాలి, ఇంకా ఇది సరిపోదు, ఇంకా ఇది సరిపోదు అనే దాని మీద వ్యామోహం ఉంటది. అలా ఉంటే ఆత్మ సాక్షాత్కారం ఏమాత్రం రాదు. ఆహారం ఉంటది, ఆహార విషయం పట్ల కూడా అంతే. కమ్మటి భోజనం తినడానికి ఒక పరమాత్ముని భోజనం కాకుండా వాళ్ళకు కావలసినవి అన్ని వెతుక్కుంటా ఉంటారు. ఈరోజు బిర్యానీ తినాలి, ఈరోజు పుల్కా తినాలి, కమ్మటి కమ్మటి భోజనం వెతుక్కోవడానికి చెత్త చెదారం అంతా నింపుకుంటారు. అందులో అన్నీ ఉంటాయి. తమ గుణం నిండిపోతుంది, రజోగుణం నిండిపోతుంది, సత్వగుణం కూడా ఉంటది. ఇవి ఎక్కువైనప్పుడు ఏమవుతుంది మరి? ఆ గుణాల తగ్గట్టు ఏమవుతుంది? మీ ఆలోచనలు మారిపోతాయి, ఖచ్చితంగా మారిపోతాయి. ఆలోచనలు మారిపోయినప్పుడు ఏమవుతుంది? ఆలోచన ప్రకారంగా మీరు కర్మలు చేస్తూ ఉంటారు. ఆ కర్మ ఫలితాన్ని పొందుతున్నారు. ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది. కామము, కామం అంటే కోరికలు. ఇంకొక రకంగా అనుకోకండి, కామం అంటే కోరికలు. ఒక వస్తువు చూడగానే అబ్బా కొనేదాము ఇష్టము, ఎంత సాధనలో ఉన్నా ఇలాంటివి ఉంటున్నాయి. అందుకే మీరు ఆత్మ సాక్షాత్కారం పొందలేకపోతున్నారు. ఇంకా ఈ రోజు లేసామా, ఈ రోజు ఇది కొనాలి, ఇది తెచ్చుకోవాలి, ఇంకా అది తెచ్చుకోవాలి, ఇది తెచ్చుకోవాలి, లగ్జరీ లైఫ్ అనుభవించాలి అనే కోరికలు కనబడతా ఉంటాయి. అలా మరి మీలో ఉన్నాయా? అలా ఉంటే ఆత్మ సాక్షాత్కారం కాదు, ఇంకా ఏది కూడా పొందలే. సాధనలో ఉంటారు. సాధనలో ఉన్నప్పుడు ఎంతో కొంత ఆరోగ్యం పట్ల మంచిగానే ఉంటారు, దానివల్ల ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ ఆత్మ సాక్షాత్కారం పొందాలి, ఆత్మతో అనుభూతి పొందాలి. ఎంతటి చక్కటి విషయం అది. అనుభవించే వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది ఆ ప్రభావం ఏమిటి అనేది. ఒక్కసారి అనుభవించామంటే దేన్ని కోరుకుంటాము, దేన్ని ఆశిస్తాము అనేది తెలుస్తుంది. ఈ Bhrahma grandi దాటని వాళ్ళు, అందులో ఇరుక్కున్న వాళ్ళు ఆధ్యాత్మికం మీద ఆసక్తి తక్కువగా ఉంటది, ఏం చేయరు, అంత మూఢభక్తి. ఎప్పుడు చూడు ప్రాపంచిక విషయాల కోసమే పరిగెత్తుతుంటారు. పొద్దుగాల లేసామా, హడావిడిగా ఒక దీపం ముట్టించామా, ఒక అగరవత్తి ముట్టించామా, అంత మూఢభక్తి. ఏదో చేశానంటే చేశాను, ఆ భగవంతునికి నేను పూజ చేశాను పొద్దుగాల లేసి, ఓ పొద్దున్నే లేస్తాను నేను, అందరికన్నా ముందే లేస్తాను, లేచి చక్కగా నేను పూజ చేసుకుంటాను అని చెప్తా ఉంటారు. పూజ మీద బాగా పూజ భక్తి భక్తి అంటే ఏందనుకుంటున్నారు? అసలు భక్తి అంటే ఏంది? అంత పిచ్చి భక్తి చేస్తున్నారు. నిజమైన భక్తి ఎక్కడున్నది? భగవంతుడికి మీ కొబ్బరికాయలు, మీ అగరబత్తులు, మీరు ఇచ్చే పదార్థాలు కావాలా భగవంతుడికి? భగవంతుడికి ఏం తక్కువ ఉందని భగవంతుడికి మీరు ఇస్తారా? ఆకలి ఉన్న వాడికి పెట్టండి, అవసరం ఉన్న వారికి తీర్చండి, అప్పుడు భగవంతుడు మెచ్చుతాడు. అప్పుడు మీరు నిజమైన భక్తితో ఉంటారు. భక్తి అంటే ఏంటి? Bhrahma గ్రంథికి భక్తికి చాలా దగ్గరగా ఉంది. భక్తి అంటే చేయడు. ఈరోజు ఇలాంటి కమ్మటి భోజనం తినాలని ఏం ప్లానింగ్ ఏమి ఉండదు. ఆ రోజు అన్ని భగవంతునికి స్మరణించుకుంటాడు. ఇది భక్తి. ఈ రోజు మన ముందుకు ఒక భోజనం వచ్చిందంటే పరమాత్మునిగా భావించి ప్రసాదంగా స్వీకరించుకొని తింటాడు. అది గడ్డి అయినా సరే, అది ఏదైనా సరే మన ముందుకు వచ్చిందని చక్కగా పరమాత్ముని భోజనంగా ఫీల్ అయి తింటాడు. ఉప్పు తక్కువంది, వంకాయ తక్కువంది, ముద్ద వంకాయలో మసాలా సరిగ్గా లేదు, సరిగ్గా ఉడకలేదు, ఇలాంటి వంకలు పెట్టరు. ఆ రోజు ఆ భోజనము తన ముందుకు వచ్చింది అంటే తన గుణం తగ్గట్టు వచ్చింది. దానిని నువ్వు పరమాత్మ భోజనంగా మార్చుకొని తినాలి. నువ్వు Bhrahma grandi దాటితే ఖచ్చితంగా ఆ పని చేసుకోగలుగుతావు. Bhrahma grandi దాటలేదనుకో అలాంటి వంకలే వస్తాయి, అలాంటి మైండ్తోనే ఉంటాం. కమ్మటి భోజనం పెట్టినా కూడా ఏదో ఒక వంక పెట్టి దాన్ని పవిత్రమైన పదార్థాన్ని చెడు పదార్థంగా చేసుకొని తింటాం. చెడు పదార్థంతో చేసుకొని తిన్నప్పుడు ఏమవుతుంది? నీలో గుణం మారిపోతుంది. నువ్వేమేం తిట్టుకొని తింటావో అదే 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 రికార్డ్ అయితే దానికి సంబంధించిన పదార్థమే తయారవుతుంది. ఆ పదార్థం లోపల తయారైంది ఏమవుతుంది? బయటికి రిలీజ్ అవుతుంది. అది నువ్వేమైతే చేసుకొని ఏమైతే తలుసుకొని తిన్నావో అదే బయటకు వస్తుంది. అందుకే చెప్తున్నా, పరమాత్మని భోజనం తినాలి అంటే ఖచ్చితంగా ఆ పరమాత్మనికి స్మరణించుకొని తిన్నట్లయితే ఏ భావముతోని తీసుకుంటున్నావో ఆ భావముతో జీర్ణమయ్యి అదే నీ ఆలోచనల రూపంలో నుంచి బయటకు వచ్చి దానికి సంబంధించిన కర్మ నువ్వు చేస్తున్నావు. అందుకే ఆత్మ సాక్షాత్కారం చూడలేకపోతారు. Bhrahma grandi దాటాలి అంటే ఇవన్నీ ఉండాలి. దీనిని జయించుకుంటే అలాంటి ఆలోచన రాదు. ఎవరేదిచ్చినా ఎవరికి ఏ భగవంతుని స్మరణ ఉంటుందో అది స్మరణించుకొని తినాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్కరు అలవాటు ఉంటుంది. జై జై శ్రీమన్నారాయణ అని కొందరు, శ్రీమాత్రే నమః అని కొందరు, ఇట్లా హరి ఓం అని కొందరు. వాళ్ళకి నచ్చినది భగవంతుని, వాళ్ళకు నచ్చిన వాళ్ళు రోజు తలుసుకునే భగవంతుని వాక్యం తలుసుకొని ప్రేరేపించుకొని మంత్రం చేసుకొని ఆ పదార్థాన్ని పవిత్రత చేసుకొని తింటారు. అప్పుడు అలా ఆలోచన ఎట్లుంటది? దైవ గుణం ఉంటది, దైవ లక్షణం ఉంటది. అలా ఉన్నప్పుడే Bhrahma grandi దాటినట్టు. మరి మీరు అలా చేస్తున్నారా లేదా చూసుకోండి, అయితేనే మీరు ఆ గ్రంథి దాటినట్టు. 3 గ్రంథులు దాటాలి. ఇప్పుడు మనము Vishnu Grandi. Vishnu Grandi అంటే ఏందనుకున్నావు? రక్షించడము, సంరక్షించడము. అది అనాథ చక్రం హృదయస్థానంలో ఉంటుంది. దీంట్లో ప్రేమ, బాధ, ఆశలు, ముఖ్యంగా చెప్పాలంటే బంధంలో ఇరుక్కుంటారు. ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించాడు అనుకోండి, ఆ ప్రేమలోనే మునిగిపోతాడు. అది ఎంత కావాలంత తీసుకోడు. ప్రేమలోనే మునిగిపోయి 24 అవర్స్ దాని గురించి ఆలోచిస్తూ దాని గురించి ఆలోచిస్తూ మిగతా పనులన్నీ చెడగొట్టుకోవడం, మిగతా పనులన్నీ చెడగొట్టుకోవడం జరుగుతుంది. దానికి ఉదాహరణ చెప్తున్నాను అంతే. బాధ ఉందనుకో, ఏదైనా బాధ వచ్చిందనుకో, వాళ్ళని ఏదైనా చిన్నదనుకో తలుసుకొని తలుసుకొని అందులోనే ఉండిపోతూ ఉంటారు. Vishnu Grandi లో మీరు కరెక్ట్ యాక్టివేట్ అయ్యి లేకపోతే, అది దాటి జయించి లేకపోతే ఇలాంటి లక్షణాలు ఉంటాయి. మరి మీలో ఇలాంటి లక్షణాలు ఉన్నాయా? ఆశ, ఈరోజు ఒక అబ్బా అది ఉంటే బాగుండు, ఎవరైనా శారీ కొన్నారనుకో, అబ్బా శారీ ఎంత బాగుంది, అలాంటిది కొనుక్కోవాలి ఆశ.
ఒకవేళ అది దొరకకపోయినా కూడా ఎక్కడెక్కడనో తిరిగి దానికోసం శ్రమించి టైం అంతా వేస్ట్ చేసుకొని ఆ కోరిక నెరవేర్చుకోవడానికి అంతగా ఆశపడి వెళ్తూ ఉంటారు. ఇంకా బంధువుల పట్ల కూడా ప్రేమ బాగా అతుక్కొని ఉండడం. అమ్మో ఈరోజు మా ఇంటికి మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళకపోతే నాకు ఎట్లనో ఉంది, అమ్మో నేను మా వాళ్ళతో మాట్లాడకపోతే నాకు ఎట్లనో ఉంది, ఒక్క రోజైనా నేను ఫోన్ చేస్తున్నా మాట్లాడతలేరని ఏడుస్తూ ఉంటారు. కొందరైతే ఫోన్ చేయకపోతే కూడా ఏడుస్తుంటారు, ఎందుకు ఫోన్ చేయట్లేదు ఎందుకు అని బాధపడుతూ ఉంటారు. ఇలాంటివి ఉంటే మీరు విష్ణు గ్రంథిలో జయించుకోలేరని అర్థం. మంచి మంచి వాళ్ళే ఉంటారు, నిజానికి వీళ్ళంతా మంచి వాళ్ళే ఉంటారు. చాలా ఈ విష్ణు గ్రంథిలో ఉన్న వాళ్ళు మొత్తానికి మంచి వాళ్ళే, కానీ బంధాలలో చిక్కుంటారు వీళ్ళు, త్యాగం చేయలేరు, త్యాగమే చేయలేరు. అది ఏదైనా సరే వాళ్ళ కోసమే ఆలోచిస్తారు, వాళ్ళ బంధువుల కోసమే ఆలోచించుకుంటారు. మనం బాగుంటేనే బాగుంటది అనుకుంటారు. త్యాగం అనేది రాదు వారికి. త్యాగం చేయాలనే బుద్ధి జ్ఞానం రానే రాదు. లోక కళ్యాణం కోసం ఏదైనా చేయాలనే ఆలోచన రానే రాదు. అమ్మో ఈరోజు అక్కడ వెళ్ళానంటే అమ్మో నా పని ఖరాబ్ అవుతుంది, నాకు ఈ రోజు ఇంత కూలి ఇది వేస్ట్ అయిపోతుంది, వారి కోసం వాళ్ళు ఆలోచించడం. త్యాగం అనేది ఉండదు. ఉండాలి, మనకు అవసరాలు ఉండాలి, పని చేసుకోవాలి, సంపాదించుకోవాలి. ఎందుకంటే శరీర ధర్మం ఉంది కదా, శరీరానికి కావలసిన ఉంటాయి కదా, అవి కూడా ఉండాలి, ఇవి కూడా ఉండాలి. మరి ఇవి విష్ణు గ్రంథిలో జయించుకోకపోతే ఇలా ఉంటాయి. మరి Vishnu Grandi దాటి జయించుకుంటే ఎలా ఉంటది? స్వచ్ఛమైన ప్రేమ, శాశ్వతమైన ప్రేమ. ప్రేమకి హద్దులుండవు, ఏ మాత్రం హద్దులుండవు ప్రేమకి. స్వచ్ఛంగా ప్రేమిస్తారు, ఏదన్నా ఆశించి ప్రేమించరు, ఏమి ఆశించకుండానే నిజమైన ప్రేమను చూపిస్తారు. ఆశలు ఏ మాత్రం ఉండవు. అది కొనాలే ఇది కొనాలే అని ఇట్లాంటి ఆశలు ఏముండవు. అప్పటికప్పుడు ఏది ఉంటే అది, అప్పటికప్పుడు ఏది ముంగడికి వస్తే దాన్ని స్వీకరించుకోవడం. ఇంకా ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే కరుణ. కరుణ అనేది పుష్కలంగా వస్తుంది. ఎలా అంటే ఉదాహరణకి ఒక వ్యక్తి ఏదైనా దొంగతనం చేశాడనుకోండి, తెలిసో తెలియకో ఇంట్లో దొంగతనం చేశాడనుకోండి, అప్పుడు ఆ వ్యక్తి దొంగతనం చేశాడని పట్టుబడ్డారు. అందరూ గ్రామంలో జరుగుతుంటాయి కదా కొన్ని, ఆ సభకు పిలిచి ఇతను ఇలాంటి దొంగతనం చేశాడు, ఇతనికి శిక్షించాలని అంటారు. లేకుంటే ఇంకా అప్పట్లయితే ఏదైనా దొంగతనం దారుణంగా చేసిన దొంగతనం ఏదైనా ఉంటే ఊరు నుంచి ఎలగొట్టేసేవారు. అలా ఊరు నుంచి ఎలగొట్టాలని తీర్పు ఎవరైనా ఇచ్చారో, ఇచ్చినాక తర్వాత పాపము తన చేన్లు, పొలాలు, ఇల్లును అన్ని వదిలేసి వీళ్ళిచ్చే శిక్ష కోసము వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు ఎంత బాధపడుతుంటారు. అప్పుడు ఆ సమయంలో ఆ నిందితుడిని చూసి, అంటే ఇతను నిజంగానే పశ్చాత్తాపం చెందాడు, బాధపడుతున్నాడు, ఇక మీదట ఇలాంటి పని చెయ్యడు అని ఎప్పుడైనా తెలుసుకొని అంత పెద్ద దొంగతనం చేసినా కూడా తన ముఖంలోని కరుణ గుర్తించగలిగితే, గుర్తించి కరుణతో సరే ఏదో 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 అలా జరిగిపోయి ఉంటది, ఈసారికి క్షమించేద్దాముండి, క్షమించేసేయండి అని ఒక అధికారి అలా చెప్పినట్లయితే దానిని కరుణ అంటారు. అలా చేస్తే కరుణ అంటారు. కరుణ భావనతోని ఉండాలి. మూర్ఖులు చాలా మంది ఉంటారు. మూర్ఖుల పట్ల, అందరి పట్ల కరుణ, కొన్ని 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 సందర్భాల్లో కరుణ ఉన్నట్లయితే మీకు పుష్కలంగా అలాంటి జ్ఞానము, అలాంటి ఆలోచన వచ్చిందంటే మీరు పుష్కలంగా Vishnu Grandi దాటారు. మరి మీలో అలాంటి గుణాలు ఉన్నాయా లేవా? మీలో ఎలాంటి గుణాలు ఉన్నాయా అన్నీ చెక్ చేసుకోండి. ఏవేవి దాటారో చెక్ చేసుకోండి. ఇవన్నీ దాటితేనే ఆత్మ సాక్షాత్కారం పొందుతారు, లేకపోతే పొందలేరు. ఇప్పుడు మనము Rudragandi. Rudragandi అంటే ఏంటి? లయ. లయం అంటే కలిసిపోవడం, శూన్యం అవ్వటం, నాశనం అవ్వటం. మనం ఒక మనిషిలో అహంకారం ఉందనుకోండి, సాధన వల్ల చేస్తూ చేస్తూ ఉన్నప్పుడే అహంకారం అనేది నాశనం చేసేయాలి, నాశనం అవ్వాలి. ఆశలు కూడా, ఆశల పట్ల కూడా నాశనం అవ్వాలి. ఆశలను పెంచుకొనే కూడా కూడదు, నాశనం చేసేయాల. అసూయ పట్ల కూడా నాశనం అవ్వాల. ఏదైనా నాశనం, శూన్యం, శూన్య స్థితిలో. ఇంకా చెప్పాలంటే ఈ మధ్యలో చాలా మంది కొంత సాధన చేసి సిద్ధులు పొంది కూడా శక్తుల పైన ఆశలు పెంచుకొని గర్వంగా ఫీల్ అవుతూ ఉంటారు. అక్కడనే ఆగిపోతారు వాళ్ళు. ఆత్మ సాక్షాత్కారం చూడలేదు, చూడరు కూడా. జ్ఞానం, అనంతమైన జ్ఞానం ఉంటే కూడా గర్వం వచ్చేస్తుంది. ఆ గర్వం వచ్చేస్తే కూడా మీరు Rudragandi దాటనట్టే. చూసారా? Rudragandi దాటాలంటే నేను నేను అనే భావన పూర్తిగా కరిగిపోవాలి. నాది నాది, నేను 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 అనేది భావన పూర్తిగా కరిగిపోవాలి.
Bhrahma grandi శరీర బంధం అంటే స్థూల శరీరంతో ఉంటారు. భక్తి పూజలు చేస్తారు, ఏదో ఒక పూజ చేస్తారు, అయిపోయి అదే పూజ అదే భగవంతుడు అనుకుంటారు. Vishnu Grandi మనసుకు సంబంధించినది. Vishnu Grandi ఇది సూక్ష్మ శరీర ప్రయాణం. ఇది ఈ Vishnu Grandi దాటాలి అంటే జ్ఞానం కావాలి, ఆత్మజ్ఞానిగా ఉండాలి. నేను కాదు, నేను కాదు, నేను కాదు, నేను ఆత్మని, నేను ఆత్మని, మనసు కాదు, బుద్ధి కాదు, నేను అహంకారాన్ని కాదు, నేను అసూయాన్ని కాదు అనుకొని అనుకొని నేను ఆత్మని అని స్వచ్ఛంగా తెలుసుకొని దాని పట్లనే ఉంటేనే Vishnu Grandi దాటేస్తారు. అవలీలగా దాటేస్తారు, ఖచ్చితంగా చెప్తున్నా, అవలీలగా దాటేస్తారు. Rudragandi ఇది అహంకార బంధం, అహంకారానికి సంబంధించిన. అహంకారం అంటే శూన్యం చేసేయాలి, ఏదైనా శూన్యం, శూన్యం. ఈ శూన్యం చేయాలి అంటే ఏం చేయాలి? ఖచ్చితంగా కలయిక జరగాలంటే Yogam చేయాలి. Yogam చేస్తేనే కలయిక జరుగుతుంది. అదే సాధన చేయాలి, ప్రాణాయామ సాధన చేయాలి, కుంభక సాధనలు చేయాలి, కుండలి శక్తిని పెంచాలి. అలా పెంచుకుంటూ పెంచుకుంటూ అన్ని చక్రాలను ఒకటికి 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 దాటుకుంటూ వెళితే ఈ గుణాలను ఎప్పుడైతే దాటుకుంటారో, ఈ రుద్రగంధులను దాటుతారో ఖచ్చితంగా ఆత్మ సాక్షాత్కారం ఖచ్చితంగా పొందుతారు. మీరు ఏ గుణంలో ఉన్నారు, కరెక్టే ఉన్నారా లేదా చెక్ చేసుకోండి. అన్నిట్లా కరెక్ట్గా పాస్ అవ్వాలి. మీకు మీరే చెక్ చేసుకోవాలి. నన్ను అడుగుతారు కానీ నేను చెప్పను. ఇప్పుడు క్లాస్ రూపంలో చెప్తున్నాను కదా, ఇందులో మీరు ఉన్నారా లేదా మీరు చెక్ చేసుకోవాలి. ఎవరికి వాళ్ళు చెక్ చేసుకోవాలి. ఇంకా మీరు ఏ ఏ గ్రంథులు దాటారు, ఏ ఏ విషయాలల్లా పూర్తిగా ఉన్నారు అనే విషయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు అలా తెలియజేస్తే నేను కూడా చక్కగా హ్యాపీగా ఫీల్ అవుతాను. చక్కగా ఆత్మ సాక్షాత్కారం అందరూ పొందాలని ఆశిస్తున్నాను. ఓం శివశక్తి.